కార్యకర్తల క్షేమమే లక్ష్యంగా ప్రతి కార్యకర్తకి ఐదు లక్షల రూపాయలు బీమాని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అందిస్తున్నారని జనసేన ముఖ్య నేతలు తెలిపారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా సీనియర్ నేత నూనె మల్లికార్జున్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, చిరంజీవి యువత కృష్ణారెడ్డి, శేఖర్ రెడ్డి, జమీర్ తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సుమారుగా ముప్పై ఏడు వేల మంది జనసేన పార్టీ సభ్యత్వాన్ని తీసుకున్నారని తెలిపారు. సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ బీమా కిట్లను అందజేశారు.
ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, టౌన్ ఇన్ఛార్జి, అదేవిధంగా టౌన్ ఇన్ఛార్జి గురుకుల్ కిషోర్ గారికి, అదేవిధంగా తెలుగు యువత నాయకులు చిరంజీవి అది జిల్లా అధికార ప్రతినిధి కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మా నాయకురాలు కస్తూరమ్మ గారికి, ఆమె డైరెక్టర్ కూడా, ఏఎంసీ డైరెక్టరు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా ఆఫీస్ ఇన్ఛార్జి జమీర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వీర మహిళలందరికీ పేరు చెప్పకపోతే కోపడబాకండి, అందరికీ వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా ఈ పార్టీ పరిస్థితులకు సభ్యత నమోదు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి టిడ్కో చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. గతంలో కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు గతంలో తొమ్మిది వేల లోపలే నమోదు కార్యక్రమం, ఈరోజు దాదాపు ఇంచుమించు ముప్పై ఎనిమిది వేల సభ్యత నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలే దేవుళ్ళుగా భావించే వ్యక్తి, కార్యకర్తల కోసం ఏమైనా చేయగల సమర్థుడు కూడా. ప్రపంచ దేశాల్లోనే ఎవరు చేయని విధంగా ఒక రాజకీయ పార్టీ పెట్టి ఆ రాజకీయ పార్టీలో సొంత నిధులతో ప్రజలకి వినియోగించడం అనేది చారిత్రాత్మకం. ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా కార్యకర్తలే దేవుళ్ళుగా భావించే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో కార్యకర్తల కోసం ఒక నిధిని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ పాలసీలో ఐదు లక్షల రూపాయల బీమా ప్రతి కార్యకర్తకు చెందేటట్టుగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా కార్యకర్తలకే కాదు, కార్యకర్తల కుటుంబ సభ్యులు కూడా క్షేమంగా ఉండాలనే ధ్యేయంతో ముందు ఆలోచనతో ఈ విధంగా చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. అదేవిధంగా కూడా ఆయన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో గుర్తొచ్చేటట్టు జన సైనికులు, వీర మహిళలు చేయాలన్న బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం ధర్మాన్ని కాపాడుతాడు, ధర్మమే ఆయన్ని ఈరోజు కాపాడుతుంది. ఈరోజు సభ్యత నమోదు కార్యక్రమం కూడా నభూతో నభూషితున్నట్టు చేయగలిగాం. అది మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ధైర్య మాకిచ్చిన సాహసాలని అందరికీ కూడా ఉపయోగించేటట్టు ప్రతి కార్యకర్తకి ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ కార్యకర్తలే కాదు, ఎవరికైనా కానీ ఏదైనా సమస్య వస్తే కూడా ధర్మమైన సమస్యని ఇక్కడ జనవాణి కార్యక్రమం జరుగుతుంది. జనవాణి కార్యక్రమంలో బుధవారం, శనివారం జిల్లా ఆఫీసులో జరుగుతుంది. మా జనసేన పార్టీకే కాదు, ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీలు వాళ్ళకి ధర్మంగా ఉండేదాన్ని ఏదైనా కానీ ఇతర వ్యక్తులు వచ్చి అధర్మ పరిపాలన చేస్తుంటే వాళ్ళని ఖండించేదానికి ముందుగా ఉంటాం. ముఖ్యంగా కూడా ఎందుకని చెప్తున్నామంటే ఈరోజు ధర్మ పరిపాలన చేయాలన్నా కానీ అధర్మం చేయాల్సిన రోజులు వచ్చేసినాయి. అది పరిస్థితి. ఊళ్ళో ఆస్తులు ఆక్రమించడం, నాదంటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అందువల్లే మా ముఖ్యంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం పెట్టాడు. ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. అలాంటి నాయకుడి దగ్గర, నీతి నిజాయితీ గల నాయకుడి దగ్గర పనిచేయడమే మహాభాగ్యంగా భావిస్తున్నాం. మా నాయకుడు ఏ పని చెప్పినా దానికి ధర్మంగా మేము పోరాడేదానికి సంసిద్ధంగా ఉంటాం. జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
జనసేన పార్టీ కార్యకర్తలైతేనేమి, వీర మహిళలైతేనేమి, జనసేన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా ఆయనకి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టినటువంటి మా నాయకులు, సీనియర్ నాయకులు మల్లికార్జున యాదవ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి సభ్యత క్రియాశీలక సభ్యత కార్యక్రమంలో ముందుగా ఆయన రెండు వేల చిలుకు పైగా సభ్యత కార్యక్రమాల్ని సభ్యత్వాల్ని చేసినటువంటి మల్లికార్జున యాదవ్ గారికి కూడా మా మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జనసేన జనసేనాని సంకల్పంగా సాగిన ప్రతిష్టాత్మకంగా సాగిన క్రియాశీలక సభ్యత్వం ఈరోజు ఒక్కరితో మొదలై లక్షల సంఖ్యలో చేరుకుంది. జనసేనాని ఆశయం కోసం పనిచేస్తున్న కార్యకర్తలు ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా యాక్సిడెంటల్ బెనిఫిట్ కింద యాభై వేల రూపాయలు అవకాశాన్ని కల్పిస్తూ దేశంలోనే మొట్టమొదటిసారిగా మా అధ్యక్షుడు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించిన క్రియాశీలక సభ్యత్వం ఈ రోజున లక్షల సంఖ్య దాటింది. జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి పర్యవేక్షణలో దాదాపు ముప్పై ఎనిమిది వేలు పైచీలకు పై కిందటి సంవత్సరం క్రియాశీలక సభ్యత్వం మనం నమోదు చేయడం జరిగింది. అందులో జిల్లా మొత్తానికి మొట్టమొదటి స్థానంలో సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు రెండు వేల పైచీలకు సభ్యత్వాలు నమోదు చేసి రికార్డు సృష్టించారు. ఈ రోజున జనసేన క్రియాశీలక సభ్యత్వాన్ని కలిగి ఉండడం ప్రతి ఒక్కరూ ఎంతో గర్వంగా భావిస్తున్నారు. ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం నమోదు చేశారో వాళ్ళందరికీ ప్రతి కార్యకర్తకు కూడా ఆ జనసేనాని కిట్స్ ఏదైతే ఉందో అది చేరే విధంగా గత రెండు మూడు రోజుల నుంచి చర్యలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ సిటీలో చేసిన కొన్ని ఐడెంటిటీ కార్డులు కార్యకర్తలకు అందజేయడం జరుగుతుంది. ఎంత గౌరవంగా మనం క్రియాశీలక సభ్యత్వం చేశామో అదే విధంగా ఒక బాధ్యతగా వాలంటీర్లు అందరూ కూడా క్రియాశీలక సభ్యత్వం కిట్లని ప్రతి కార్యకర్తకి అందజేసే విధంగా ఈ కార్యక్రమం సాగుతుంది. ఈ రోజున అదేవిధంగా దేశం మొత్తం గర్వించేటట్టు పరిపాలన సాగిస్తున్న జనసేనానికి మరింత మద్దతు చేకూరే విధంగా మేమందరం పనిచేస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.